Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బస్సు యాత్రతో అన్ని జిల్లాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఆరవ తేదీ కావలిలో మేమంతా సిద్ధం సభకు విచ్చేస్తున్నారు. కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గురువారం సాయంత్రం పార్టీ ముఖ్య నేతలతో కలిసి జగనన్న రాక కోసం ఏర్పాటు చేస్తున్న సభా స్థలాన్ని ఆయన పరిశీలన చేశారు. ఈ నెల ఆరవ తేదీన కావలి బైపాస్ రోడ్డు పక్కన సర్వాయిపాలెం సమీపంలో సభా ప్రాంగణం పనులు పరిశీలించి పలు సూచనలు చేశారు. అనంతరం కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజా ఆశీస్సులు కోరడంతో పాటు చేసిన మేలును ప్రజలకు వివరించేందుకు జనం మధ్యకు వస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిండు మనసుతో ఆదరించి ఆశీర్వదించేందుకు లక్షా యాభై వేలకు పైచిలుకు మంది ఈ సభకు విచ్చేస్తున్నారని ఆయన తెలియజేశారు.
ఆ, రవి. ఆ, ఆ. ఒక్క నిమిషం బాబు.
లోపల పెట్టి తీసుకోండి. ఇక్కడే.
ఎంత పెట్టచ్చు? రెండు రెండు కట్ చేయొచ్చా?
అదే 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 అదే
ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిది వస్తుందిరా. దాంట్లో ఎన్ని కట్ చేయొచ్చు అంటున్నా.
అటు తిరిగి ఇటు తిరిగి మాట్లాడితే బాగుంది.
ఈడ ఈడ ఇదంతా ఉంటుంది. ఈ పక్క ఈ పక్కనే కదా.
అంటే వీలైనంత వరకు ఎక్కువ హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువ పోకుండా చూడండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా
ఒక్క నిమిషం సార్, ట్యాగ్ లేదు.
కావలి నియోజకవర్గంలో ఆరవ తారీఖు నాలుగు గంటలకి జరగబోయే మేమంతా సిద్ధం సభకు సంబంధించి ఏర్పాటు అన్ని కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్న ఎప్పుడు వస్తాడా కావలికని ఎదురు చూస్తున్న పరిస్థితి
కొంచెం రమణ నడవ కనబడి
మీ అందరికీ తెలుసు. సిద్ధం మహాసభలు నాలుగు సభలు ఏ విధంగా జరిగాయో రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గమనించారు. మొదటిది ఒకటిన్నర లక్షతో స్టార్ట్ అయిన సిద్ధం సభ,
కొంచెం వెనక్కి వైట్ షర్ట్ కొంచెం.
తర్వాత సిక్స్ ల్యాక్స్, తర్వాత పది లక్షలు, తర్వాత ఫిఫ్టీన్ ల్యాక్స్ అద్దంకి సభ జరగటం. ఆ సభ జరిగిన తర్వాత మా నాయకులు కార్యకర్తల ఉత్సాహం చూస్తే ఏ విధంగా ఉరకలేస్తుందో అర్థమవుతోంది. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్నని మరీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సిద్ధం సభకి ఆనాడు రావడం జరిగింది.
ఆనంద్.
ఈరోజు మళ్ళా సిద్ధం, మేమంతా సిద్ధం మినీ సభలు ఇరవై ఒక్క జిల్లాలో జరుగుతున్నాయి. మన నెల్లూరు జిల్లాలో కావలి పట్టణానికి ఆనుకుని బైపాస్ రోడ్లో వెంగయ్యగారిపాలెం జంక్షన్ కాడ జరగటం నిజంగా చాలా సంతోషం. ఈ సభకి దాదాపు ఒకటిన్నర లక్ష పైచిలుకు ప్రజలు రాబోతున్నారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలంతా కూడా రాబోతున్నారు. కావలి నియోజకవర్గం నుంచి కూడా అత్యధికంగా ఈ సిద్ధం సభకి రావాలని ప్రతి ఒక్క మండలాన్ని కూడా, మండలంలోని ప్రజలంతా కూడా అడుగుతున్నారు. తప్పకుండా వారందరినీ కూడా రావాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.